Welcome to SSR BULLS CHANNEL. ఈరోజు పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో జరుగుతున్నటువంటి సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఈ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు అండి. ఈ గిత్త పేరు ఛత్రపతి అండి. వీడియోలో కనిపిస్తున్న గిత్త పేరు ఛత్రపతి. ఈ గిత్త పేరు భీముడు అండి. డ్రాలిస్ట్లో మూడో కాడిగా వచ్చినండి. మూడో జతగా దిగుతాయి ఇవి. నిన్న వర్షం కారణంగా రెండు జతలు సీనియర్ పందెంలో రెండు జతలు ఆడి మూడో జతకి వర్షం కారణంగా ఆగింది. ఈరోజు ఈ జత స్టార్ట్ అవుతుందండి పందెము, సీనియర్ పందెము. మూడో జతగా బరిలో దిగుతుంది ఈ జత. ఈ గిత్త పేరు భీముడు అండి. అన్నా, మన ఛానల్ మొదటిసారిగా చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మరిన్ని మంచి మంచి వీడియోలు మన ఛానల్ నుంచి ఉంటాయి. Okay friends, thank you, thank you for watching.